గ్యాస్ డబ్బులు ఏవైతే ఉన్నాయో పడతలేదు ఎందుకు అని ప్రభుత్వం కొన్ని రీజన్స్ అయితే విడుదల చేయడం జరిగింది. అవన్నీ నేను చెప్తాను. అలాగే ఈ లిస్టులో ఉన్న వారికి మాత్రమే డబ్బులు పడతాయంట. ఎవరో ఏటా లిస్ట్ అనేది కూడా చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంది, అందులో జాయిన్ అవ్వండి. ప్లీజ్ చెప్పిన పనులన్నీ చేయండి. లైక్, సబ్స్క్రైబ్, జాయినింగ్ అవ్వండి. ఓకే, మనకి దీపావళి నుంచి ఉచిత గ్యాస్ సిలిండర్ ప్రారంభించడం జరిగింది. మార్చి 31 వరకు మొదటి సిలిండర్ అయితే బుక్ చేసుకున్నారు. అలాగే ఏప్రిల్ 1 నుంచి కూడా రెండో సిలిండర్ అయితే ప్రారంభమైతే అయ్యింది. నాదెండ్ల మనోహర్ గారు బుక్ చేసుకోండి, మీకు డబ్బులు పడతాయని తెలియజేయడం జరిగింది. చాలామంది బుక్ చేసుకుంటున్నారు కానీ డబ్బులు పడతలేదు. ప్రభుత్వం ఏం చెప్పిందంటే మొట్టమొదటిగా ఈ గ్యాస్ ఏజెన్సీలు ఏవైతే ఉన్నాయో వారికి ప్రభుత్వం కొన్ని లిస్టు పంపిందంట. సో ఇక్కడ ఉంది మేలుకి చూడండి, కొంతమంది లిస్టు మాత్రమే ప్రభుత్వం గ్యాస్ ఏజెన్సీలకి పంపితే ఆ లిస్టులో ఉన్నవారు బుక్ చేసుకుంటే మాత్రమే వారికి డబ్బులు పడటం అయితే జరుగుతుంది. మరలా నాదెండ్ల మనోహర్ గారు ఎవరైతే ఉన్నారో ఈ పౌర సరఫరాల శాఖ మంత్రి, జనసేన నుంచి పవన్ కళ్యాణ్ వెనకాల తిరుగుతుంటాడు కదా ఆయన ఏం చెప్పాడంటే చాలామందికి ఉండవలసినటువంటి ఏవైతే ఈ యొక్క క్వాలిఫికేషన్స్ లేవో దాన్ని బట్టి మేము డబ్బులు వేయట్లేదు అని చెప్పడం జరిగింది. డబ్బులు వేయట్లేదు అని చెప్పిన వారే లిస్ట్ ఎందుకు ఇచ్చారు ఈ యొక్క గ్యాస్ ఏజెన్సీకి? అది కూడా ఆలోచించవలసిన విషయం. ఒకటి, మనకి డబ్బులు పడాలంటే మనకి ఖచ్చితంగా బిలో పావర్టీలో ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, అలాగే బ్యాంక్ అకౌంట్ ఉండాలి, గ్యాస్కి లింక్ అయినటువంటి బ్యాంక్కి లింక్ అయినటువంటి ఏదైతే ఈ బ్యాంక్ అకౌంట్ గ్యాస్ పుస్తకం ఉంటే సరిపోద్ది. అది ఏ కంపెనీ అయినా ఈ మూడు ఉంటే చాలన్నారు. అయితే ఇదే మూడు పెట్టుకుని చాలామంది అయితే బుక్ చేసుకున్నారు, గ్యాస్ సిలిండర్ కూడా తీసుకున్నారు. అసలు 1,55,00,000 మంది ఉంటే 97 లక్షల మందికి ఇస్తున్నారు. అంటే మిగిలిన సగం మందికి డబ్బులు అయితే పడతలేదు. మళ్ళీ ఏమంటున్నారు, గత ప్రభుత్వంలో విచ్చలవిడిగా రేషన్ కార్డులు ఇచ్చారు, ఆ రేషన్ కార్డులకి చాలామంది అనర్హులు, అలాంటి వారికి ప్రభుత్వం ఇప్పుడు ఇవ్వట్లేదు అంటున్నారు. అలాగే చాలామందికి గతంలో 6 దశలు వెరిఫికేషన్ చేశారు గత జగన్ గారి ప్రభుత్వంలో, అప్పుడే కొంతమందిని ప్రభుత్వ పథకాలకే అనర్హులుగా చేశారు, దాన్ని బట్టే ఈ యొక్క పథకం అనే డబ్బులు అయితే వారి ఖాతాలోకి వేయట్లేదని వారు తెలియజేయడం జరిగింది. అలాగే 6 దశలు వెరిఫికేషన్ ఇప్పుడు కూడా చేస్తున్నాము. కొంతమంది ఏవైతే బ్యాంక్ అకౌంట్లు ఉన్నాయో వారు మూడేసి అకౌంట్లు కలిగి ఉండటం, గ్యాస్ అకౌంట్ పుస్తకం దేనికి లింక్ అయ్యి ఉందో తెలియకపోవడం వల్ల వారికి బ్యాంకులో డబ్బులు పడుతున్నాయని కూడా తెలుసుకోలేకపోతున్నారని తెలియజేయడం జరుగుతుంది. అలాగే కరెంటు బిల్లు ఎక్కువ ఉండటం, అలాగే 4 చక్రాల వాహనం ఉండటం, అలాగే జిఎస్టీ లాంటివి చెల్లించడం, మైక్రో మినీ ఏవైతే ఉంటాయో ఎంటర్ప్రీనర్స్ చిన్న చిన్న మిల్లులు పెట్టుకుని జిఎస్టీస్ లాంటివి కట్టేవాళ్ళు ఎవరైతే ఉంటారో ఇవన్నీ కూడా పరిగణలో తీసుకుని వారికి డబ్బులు అయితే వేయట్లేదు. ఇవన్నీ 6 దశల వెరిఫికేషన్ ఒక లెక్క అయితే ప్రభుత్వం ఒక లిస్ట్ పంపిందంటే గ్యాస్ ఏజెన్సీకి ఆ లిస్ట్ బట్టి డబ్బులు పడతాయంటే ఒకసారి మీరు ఆ లిస్ట్లో ఉన్నారో లేదో మీరు చక్కగా గ్యాస్ ఏజెన్సీకి వెళ్ళి మీ పేరు అందులో ఉందో లేదో చెక్ చేసుకోండి. సో ఇది వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. Thank you.